హాయ్, నమస్తే. RCG న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
ప్రశాంతమైన ఓటింగ్ కోసం అవగాహన సదస్సు. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం శివరాంపురంలో వచ్చే నెల 13వ తేదీ జరగనున్న సార్వత్రిక ఎన్నికలను ప్రశాంతమైన వాతావరణం కల్పించడమే ధ్యేయంగా సమస్యాత్మక గ్రామాల్లో ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ సునీల్ ఐపీఎస్ గ్రామస్తులతో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు సజావుగా సాగేలా సహకరించాలని గ్రామస్తులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి DSP Ashok Vardhan Reddy, CI Samimulla, Talluru SI Ramanaiah, MPDO Yugakeerthi మరియు MRO, deputy MRO Emmanuel, revenue సిబ్బంది, సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కాలంలో జరిగిన పునరావృతం అంటే
ఈ కార్యక్రమంలో ప్రకాశం స్పెషల్ ఫోర్స్ ఆత్మరక్షణ విన్యాసాలు ప్రజలను ఆకట్టుకున్నాయి.
ఎటువంటి భయానికి కానీ, భయాందోళనకు కానీ, ప్రలోభం కానీ లొంగకుండా తన ఓటు హక్కు ప్రశాంతంగా వినియోగించుకోవటానికి మీకు ధైర్యం కల్పించడానికి ఈరోజు ఇక్కడ ఇంతమంది పెద్ద పోలీసు కానీ రెవెన్యూ కానీ వచ్చి మీకు అవగాహన కల్పించి మీరు ఓటు హక్కుని నిర్భయంగా ఉపయోగించుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీరు ఈరోజు
ఆవశ్యకత గురించి, దాని నెసెసిటీ గురించి మన ఎస్పీ గారు ఈరోజు ఈ మీటింగ్ టైం తీసుకొని, ప్లస్ దాని గురించి మీకు వివరించి, ఈ ఎలక్షన్ సజావుగా సాగటానికి మీకు అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రాం పెట్టారు.
రకాలైన ఆప్షన్స్ కల్పించడం జరిగింది. హోమ్ ఓటింగ్ టీమ్ అని 85 ఇయర్స్ నిండితే ఇంటికే వచ్చి ఓట్ తీసుకెళ్తారు. అలాగే మనకి ఎవరైతే డిజేబుల్డ్ ఉన్నారో, అంటే అంగవైకల్యం ఉన్న వాళ్ళకి మనం మన పోలింగ్ స్టేషన్లో ర్యాంప్స్ కూడా కల్పించడం జరిగింది. దీని అంతటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇన్ని ప్రొవిజన్స్ మనకి ఎందుకు కల్పిస్తున్నారు? మనమందరం 100% పోల్ చేయాలి. సో ఈ ఊరి నుంచి we have to promise that మనము కొంచెం కూడా అవకాశం ఉండి మనం ఎవరం పోల్ చేయకుండా ఉండకూడదు. ఓకేనా? అందరూ ప్రామిస్ చేస్తారా?
ఇప్పుడు మీరు అందరూ అర్థం చేసుకోండి, బయట ఎవరైనా ఏదైనా చెప్పినా మీరు లోపల వెళ్ళి ఎవరికి ఓటు వేస్తున్నారు, ఎవరి ముందు బటన్ నొక్కుతున్నారు, అది బయటగా ఎవరికి తెలియదు. అర్థమైందమ్మా? అక్కడ మీరు ఎవరికి ఓటు వేస్తున్నారు అది చూడ్డానికి కూడా ఎవరు రాదు. కరెక్టా కాదా? సో దాని అర్థం ఏంటి? మీ మీద ఎవరైనా ఒత్తిడి చేసినా, ఏదైనా చేసినా, ముందుగా వెళ్ళి లోపల మీరు ఒంటరిగా వెళ్ళి మీకు నచ్చిన ఆయనకి ఓటు వేసుకోవచ్చు. అది ఓటు హక్కు. సో దీనికోసం మీరు ఏం భయపడకుండా, ఎవరికి ఒత్తిళ్ళు రాకుండా, ప్రలోభానికి లొంగకుండా స్వచ్ఛందంగా ఆ రోజు వెళ్ళి ఒకరు ఒకరు లైన్లో వెళ్తారు లోపల, అందరూ అట్లా వెళ్ళరు. ఒకరు వెళ్ళి లోపల వెళ్ళి ఓటు వేసుకుంటారు. సో అది ఓటు వేసుకోండి, నంబర్ 1. రెండవది ఏంటి, ఇప్పుడు అందరు మీరు వచ్చారు, ఆ రోజు కూడా మీరు అందరూ అక్కడ వెళ్ళిపోతారు. మధ్య మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు టైమింగ్ ఉంటది. అందులో మాత్రం దయచేసి పోలీస్ సిబ్బందికి ఎవరెవరు ఎన్ని
అంటే ఇక్కడ లోకల్ పోలీసులు ఉన్నారు. వాళ్ళు చేయలేని ఏ విధంగా అయినా, ఏ విధంగా మన మీదకి వచ్చినా వాళ్ళు సమర్థంగా ఎదుర్కొనే టీం ఇది. అలాగే మన ఎదుటి వ్యక్తి మన మీదకి దాడి చేయడానికి వచ్చినప్పుడు అతన్ని ఏ విధంగా ఎదుర్కొంటారో అది మా వాళ్ళు ఇప్పుడు మీ ముందు చూపిస్తారు. ఎదురు అంటే ఎలాగా ఎదుర్కొంటారు వాళ్ళని, వాళ్ళ నుంచి ఎలా కాపాడుకోవాలి అనేది మీకు ఇక్కడ డెమో రూపంలో చూపిస్తాము. కమాండో సావధాన్. ఓకే, పిక్చర్ మోడ్.